కావాలని కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హైదరాబాద్ తెలంగాణ అయితే ఇప్పుడు ఇంకొక పాయింట్ సార్ ఇప్పుడు మీరు మీ కెరీర్ లో మీరు ముందుకెళ్తున్న దాంట్లో మీరు ఒక సినిమా రంగంలో యాభై ఏళ్ళు వ్యాపార రంగంలో అరవై ఏళ్ళు రాజకీయ రంగంలో నలభై ఏళ్ళు ఈ మధ్య ఫ్లాగ్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం లాగా నడిచాయి సార్ ఛానల్స్ లో అన్నిటిలో అంటే చాలా సుదీర్ఘమైన స్ట్రెచ్ మీరు ఆరోగ్యంగా ఉండడం భగవంతుడి వల్ల మీకు చక్కటి ఆరోగ్యం ఇచ్చారు కాబట్టి ఇందులో మీరు ఎక్కువగా ఎంజాయ్ చేసిన రంగం ఏదండి సినిమా రంగమా వ్యాపార రంగమా రియల్ ఎస్టేటా రాజకీయమా అంటే మొదటి నుంచి కూడా నాకు బిజినెస్ అనేదే ఇంట్రెస్ట్ అని చెప్పాను కదా అవునండి అందుకని నేను అనుకున్నది సాధించాను బిజినెస్లో స్టాండ్ అయ్యాను నేను కొద్దిగా గొప్ప సంపాదించుకున్నాను అనేది వరకు నాకు ఇప్పటికి కూడా బిజినెస్ మీదే ఆలోచన సినిమాల్లోకి వచ్చిన బిజినెస్ ఆలోచించాను సినిమాని కూడా బిజినెస్ బిజినెస్ కానీ ఆలోచించాను తర్వాత రాజకీయాల్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం బిజినెస్ ఇట్టిని ఎక్కడ నీతి కాని నిజాయితీ అక్కడ హండ్రెడ్ పర్సెంట్ నీతి నిజాయితీ చేసాం ఇక అందుకని ఇంకెక్కడా కూడా బిజినెస్ అనేది ఆలోచించాలి సో బిజినెస్ గా నేను అవ్వాలనుకున్నా అయ్యాను ఆ సాటిస్ఫాక్షన్ వండర్ఫుల్ సాటిస్ఫాక్షన్ అది సినిమా యాక్టర్ అవ్వడం అనేది ఒక అదృష్టం ఎవరు పడితే ఇప్పుడు నాకంటే ఎంత ఎంతమంది అద్దు అందమైన పర్సనాలిటీ ఉన్నాడు జూనియర్ ఆర్టిస్ట్ కొంతమంది చూస్తాడు ఈట పాపం జూనియర్ ఆర్టిస్ట్ కూడా ఇంత టాలెంట్ ఉందని అనుకుంటాం చాలా సార్ కొంతమంది ఏమో చేతులారాటు కొట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు కొంతమంది ఏమో రాంగ్ డెసిషన్స్ తీసుకుని కొంతమంది అవుతారు అందుకని సినిమా యాక్టర్ అవడం అనేది ఒక అదృష్టం సార్ పూర్వజన్లో ఇచ్చిన అదృష్టం లాంటిది అవును బిజినెస్ మ్యాన్ లో నేను ఎంత బిజినెస్ చేసినా మా చుట్టూ ఉన్న నలుగురికి అవునండి వరకే తెలుస్తూ అంతే పొరుగురు వెళ్ళామంటే నువ్వేంటి ఎవరు నువ్వు నేను బిజినెస్ మ్యాన్ అండి ఏం బిజినెస్ అంటాడే తప్పలారిటీ ఉండదు అవునండి అదే సినిమా యాక్టర్ అనుకోండి అందరికీ తెలిసిపోతాం ఏ ఊరు వెళ్ళినా ఓ క్రేజ్గా వచ్చేస్తారు హ్యాండ్లు అంటారు రెండు మైనార్ ఫ్యామిలీలో మనిషిలాగా ఫీల్ అవుతారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు కాఫీ ఇస్తారు భోజనం పెడతారు ఫోటోలు తీయించుకుంటారు ఇవన్నీ చేస్తారు తర్వాత రాజకీయ నాయకుడు ఉన్నాడు అనుకోండి పదంలో ఉన్నప్పుడు చాలా బాగా ఉంటుంది ఓ ఎంబడబెట్టిపోతారు జనం ఘనం అంతాలు గన్మెన్లు గిన్మెన్లు కార్లు పైన రెడ్డు బల్బులు ఇవన్నీ ఉంటాయి కానీ ఒకసారి పదం నుంచి దిగిన తర్వాత ఎవడైనా పలకరిస్తాడా అస్సలు ఎవరు ఎప్పుడు పలకరిస్తారు పలకరించండి సరికదా నేను ఇట్లా నష్టపెట్టి ఇట్లా ఉంటాయి అందుకని సినిమా ఇండస్ట్రీలో వచ్చిన దాన్ని నేను అదృష్టంగా భావిస్తాను ఎంజాయ్ చేశాను అది తర్వాత నాకు అభిమానున్నట్టు కూడా చెప్పారంటే నాగేశ్వరావు గారు కాదండి రామారావు గారు పౌరాణిక సినిమాలను జాప సినిమాలు నాకు ఇష్టం సోషల్ సినిమాలు అన్నీ అంటే నాగేశ్వరరావు గారు నాకు ఓకే ఆ రోజుల్లో నాగేశ్వరరావు గారు సావిత్రి గారి కాంబినేషన్ వచ్చింది సినిమా వచ్చిందంటే హెస్వర్ కంపల్సరీగా ఫస్ట్ డే వెళ్ళిపోవలసి ఓకే అలా ఉండేది ఆయన ఇన్ఫ్లుయెన్స్ కూడా నమ్మే చాలా ఎక్కువ అవునండి మొదటి సినిమాల్లో కొన్ని చోట్ల మీరు ఇలా అనుకోవడానికి అదే అనివారండి అన్నారు నన్ను కూడా నా దగ్గర కూడా వచ్చి అన్నారు ఏమన్నా నేను ఎప్పుడూ ఆయన్ని నాకు ఇమిటేషన్ రాదు యాక్టింగ్ అంటే నేను ఏమనుకుంటున్నాను అది ఫీల్ అయ్యి చేస్తాను అంతే క్యారెక్టర్ తప్ప నేను ఇది చేయలేదండి అని అన్న తర్వాత ఆలోచించి తర్వాత చూస్తే నా సినిమాల్లో కొన్ని ఉన్నాయి అంటే ఆయన ఇమేజ్ నాలో అలా మీర్ణించిపోయారండి మీరు తెలియకుండా కొన్ని వచ్చినాయి తర్వాత అవి రాకుండా అదే మేము అప్పుడు స్కూల్లో చదువుతున్న రోజుల్లో మీ సినిమాలు వస్తే అనివారండి మాకు నవ్వొచ్చేదా మాటికి ఇప్పటికీ నవ్వు వస్తుంది నాకు నా అగ్గడి కటింగ్ లేకురేడు కానీ అంటే బట్ మీ సినిమాలన్నీ దైవికంగా వచ్చినవన్నీ ఆడడం అంటే సినిమాలు సెలబ్రేట్ అయ్యాయి సెలబ్రేట్ తర్వాత ఏంటంటే నాగేశ్వరరావు గారు షౌన్ బాబు గారు నేను మా అందరిది ఒక కేటగిరీ ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా అంటే కుటుంబ సమాహితంగా అందరు కలిసి కూర్చొని చూసే సినిమాలు అవును అమరావతి అనేటప్పటికీ జానపదాలు ఇవి అనేది దోడిచేస్తే మాస్ అవును మరి కృష్ణ గారు కూడా మొదటి నుంచి కూడా యాక్షన్ హీరో అవును హీరో డాషింగ్ అండ్ డైరింగ్ హీరో అవును అసలు ఎవడు జైని అని సినిమాస్కోప్ అనేది ఏంటో తెలియదు సెవెంటీ తెలియదు తెలియదు ఇలాంటి మీరు మీరిద్దరూ కలిసి చదువుకోవడం క్లాస్ మేట్స్ బెంచ్ మేట్స్ అన్ని మేట్స్ మీరు ఎన్ని మేట్స్ ఉంటే అన్ని మరి ఏ రోజైనా అసలు కృష్ణ గారిలో ఈ రకమైన యాంగిల్ మీకు కనిపించిందండి తొలి రోజుల్లో ఆయన చాలా అమాయకంగా కనిపించింది అదే చెప్తున్నా చాలా అమాయకంగా ఉండేవాడు అండి మనిషి బాగా అద్భుతమైన కలర్ కదా కదాగా ఉండేవాడు మంచి గిరదాలు జుట్టు చుట్టు కూడా బాగా ఒత్తుగా ఉండేది చాలా అందంగా ఉండేవాడు ఆయన తెనాల నుంచి తెనాల కాలేజీలో సీటు రాక తను అడిగిన గ్రూప్ ఎంపీసీ గ్రూప్ ఏలూరులో వస్తే ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాడు ఓకే సో అందరూ కొత్త ఎవరో తెలియదు ఆయనకి తెలిసిన పట్టండి ముఖర్జీ గారు వాళ్ళు వాళ్ళ అక్కగారు ఆ ఊరే కాబట్టి ఆయన తెలుసు మల్లిపూ ముఖర్జీ ఆయన నా దగ్గరికి తీసుకొచ్చి ఇట్లా మా అగ్గారు ఊరు మీ సెక్షన్ బీ సెక్షన్ మీ ఇద్దరం కలిసి కూర్చొని కలుసుకుంటుండే అని చెప్పి నాకు హాఫ్ చెప్పి అక్కడి నుంచి మేము ఇద్దరం కూడా ఫ్రంట్ బెంచ్ స్టూడెంట్స్ ఉన్నాం ఓకే పక్క పక్కన కూర్చునేవాళ్ళం అల్లర్ బ్యాచ్ అంతరే అనుకునేవారు కొంచెం అందరిని కూడా ముందు కూర్చోబెట్టారు అట్లా తెలుసు ఓకే అప్పుడు కూడా సినిమాల గురించి పెద్ద అనేవాడు కాదు కానీ నాగేశ్వరరావు గారిది వజ్రోత్సవం జరిగింది అరవై సినిమాలు పూర్తయిన టైంలో ఏలూరు కాలేజీలో ఆయన పెకెట్ శివరాము వచ్చారు సో మా కాలేజ్ ఆటిటోరియంలో ఆయన మాట్లాడటం క్రేజు పిల్లలని రేగబట్టడం ఇవన్నీ చూసి కృష్ణ గారికి అప్పుడు వచ్చింది ఆలోచన మనం కూడా మనం ఎందుకు మనం ఇంత అందంగా ఉన్నాం కదా మనం ఎందుకు ట్రై చేయకూడదు అంటే ఆయన మనం అంటే ఆయన రాయల్వ్ లాగా అని చెయ్యి బాగుంటుంది నువ్వు చాలా అందంగా కూడా ఉంటావు కదా బాగుంటుంది అన్న తర్వాత ఒకసారి ఈయన వచ్చాడు మన తిలక్ గారు డైరెక్టర్ తిలక్ గారు అని తిలక్ కేపి తిలక్ ఆయన వచ్చాడు ఆయన వచ్చి చూసేసి పిల్చ ఏంటి సినిమాలో ఇంట్రెస్ట్ ఉందా అన్నాడు ఉందండి అన్నాడు సరే నేను ఇప్పుడు సినిమా జరుగుతుంది ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ సినిమా వదిలేటప్పటికి ఇస్తాను అని అడ్రస్ ఇచ్చి నువ్వు వచ్చి కలుగు నన్ను అన్నాడు ఈ లోపల అదే సినిమా అతను డిగ్రీ పూర్తి చేశాడు నేనేం ఫెయిల్ అయ్యాను బయటకు వెళ్ళిపోయాను అతను డిగ్రీ పూర్తి చేశాను స్టూడెంట్ అండి కృష్ణ గారు కృష్ణ గారు కూడా యావరేజ్ స్టూడెంట్ యావరేజ్ స్టూడెంట్ యావరేజ్ స్టూడెంట్ అయితే ఎప్పుడైతే గారు కూడా అన్నారో బాగా యాక్టర్ అయిపోవాలని ప్రయత్నం అయిన కోరుకునేది అప్పుడు అనేవాడు పెద్ద యాక్టర్ని అయిపోవాలి పెద్ద థియేటర్ వాళ్ళ ఊళ్ళో గైటీ థియేటర్ నుండి తిన ఆ గైటీ థియేటర్ లాగా పెద్ద థియేటర్ కట్టాలి మంచి పడవ లాంటి కారు కొనుక్కోవాలి ఇవన్నీ అనేవాళ్ళు ఓకే ఎంత అన్నా కూడా మాలాంటి వాళ్ళు వెరీ ఫ్యూ వాళ్ళ దగ్గర తప్ప వాళ్ళ దగ్గర మాట్లాడేవాడు కూడా కాదు అసలు మామూలుగానే తక్కువ మాట్లాడే తక్కువ మాట్లాడేవాడు అప్పుడు కాలేజీలో నిక్కిడెమ్ములు పెడతారు కదా జనరల్గా అతని దేవుడు అని పెట్టారు ఎందుకు అంటే ఎప్పుడు చేసినా దేవుడులాగా కూర్చుంటాడు మాట్లాడడం పలకరి పలకడం విగ్రహం విగ్రహంలాగా ఉంటాడు మంచి బాగుంటాడు ఇది అని దేవుడని పెట్టాం పేరు అందరం కలిసి నిజంగా ఆ దేవుడని ఎందుకు పెట్టారో ఎవరు పెట్టారో వేళ విశేషంగానండి నిజంగా సినిమా ఇండస్ట్రీలో దేవుడే నిర్మాత శ్రేయస్సు కోరుకున్నటువంటి అద్భుతమైనటువంటి నటుడు కృష్ణ గారు ఎవరన్నా తనతో సినిమా తీసి సినిమా ఫ్లాప్ అయిపోతే అతను వచ్చి కనపడకపోతే బంగారని పిలిచి బంగారం కాదు హనుమంతరావు హనుమంతరావు గారిని పిలిచి ఏంటంటే అసలు కనపడట్లేదు అంటే ఫ్లాప్ అయింది కదా అందుకని రావట్లేదు అని ఏ పిలుసుకురా అని చెప్పి మనిషిని పంపించి అని పిలిచి ఏమయ్యా అంటే సినిమా తీసి మళ్ళీ అంటే ఏం దిగినండి ఉన్న డబ్బులు అని పోయినాయి నేను అయితే పెట్టి తీయను కొబ్బరికాయ కొట్టడానికి కూడా డబ్బులు దగ్గర నీకెందుకు నువ్వు ఆరావయ్యా సినిమా అని చెప్పి సినిమా మొదలుపెట్టించి మొత్తం డబ్బులు ఫైనాన్స్ చేయించి డైరెక్టర్ ఆయన ఫిక్స్ చేసి సబ్జెక్ట్ ఆయనే సెలెక్ట్ చేసి సినిమా చేయించాడు డిస్ట్రిబ్యూటర్తో ఆయన మాట్లాడి అవసరమైతే హాస్టల్ సినిమా రిలీజ్ ముందు డబ్బులు పే చేసేయాలి కదా అందరికీ అక్కడ అవసరం వచ్చే సంతకం పెట్టాడు ఆయన ఫైనాన్స్ హౌస్కి సంతకం పెట్టి సినిమా రిలీజ్ చేయించి వచ్చిన లాభం మళ్ళీ అతనికి ఇచ్చాం ఎవరు చేస్తాడండి ఎవరు చే తర్వాత ఏ రోజున కూడా ఏ నిర్మాత దగ్గర కూడా డబ్బులు ఇస్తే కానీ నేను షూటింగ్ రాన మాట ఆయన లైఫ్ కెరియర్ మొత్తం ఇప్పుడు అవును సార్ ఇచ్చేది పుచ్చుకున్నాడు అంతే ముందు సినిమా పూర్తి ఆ సినిమా రిలీజ్ అది మా అందుకే సార్ ఈ మాట మీకు నోటీస్లోకి వచ్చింది లేదు సావన్ బాబుకి రూపాయి ఎగ్గొట్టినోడు లేడు కృష్ణ గారికి రూపాయి సరిగ్గా ఇచ్చినోడు లేడు అని ఒక సామెత తేం బాబు గారు చాలా నిక్కచ్చిగా ఉండేవారంటండి డబ్బులు తెచ్చకపోతే షూటింగ్ అంటే ఆయన ఎందుకు అంత గట్టిగా అనాల్సి వచ్చిందంటే ఆయన భూములు కొంటాడని చెప్పాం కదా అవును ఈ సినిమా ఉంది మలిపూ సినిమా చేస్తున్నాం లేకపోతే మానవుడు దానివడు సినిమా చేస్తున్నాం ఈ సినిమా ఇంత ముందు ఈ నెల ఇంత వస్తే ఈ నెల ఈ డబ్బుని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి అనేది ప్లాన్ దాని మీద గీసేసుకునేవాడు వచ్చా ఓ నోట్బుక్ ఉండేది ఇట్లా ఈ షార్ట్ లేనప్పుడు అక్కడ తీసుకొచ్చి చూసుకుంటుంది ఏదో రాసుకుంటా ఉండేవాడు అంతేగాని క్యారెక్టర్ వాటి గురించి కాదు అట్లాంటి కాదు క్యారెక్టర్ క్యారెక్టరే అదే లేదు ఇది అందుకని ఏంటంటే ఆ డబ్బు ఆ టైంకి అతను ఇవ్వకపోతే చాలా ఇబ్బంది అయిపోయేవాడు అనమాట ఇన్స్టాల్మెంట్ కట్టాలి కదా మరి మరి వీళ్ళ సాధక బాధకాలు కూడా అవసరమే కదా సార్ అట్లే డిఫరెంట్ గా పాటించుకుంటే అక్కడ ఉంటాడు కానీ అదే అంటే కృష్ణ మనం కృష్ణ గారితో కంపారిజన్ లో కృష్ణ గారితో కంపారిజన్ చేసుకుంటే కృష్ణ గారి తర్వాత ఎవరైనా కృష్ణ గారు ఎవరు ఎవరైనా ఎవరైనా సరే మేమందరం కూడా అయింది కాబట్టి నేను కూడా అది తీసుకో నేనంటే నుంచి వచ్చాను కాబట్టి ఫైనాన్స్లో ఎంత కష్టపడతారు మరి ఎంత డబ్బు తీసుకొచ్చి పెడతాడు నిర్మాత అవును ఫస్ట్ ఖర్చు పెట్టేదంతా ఆయన ఆఖరిన చిల్లర ఎత్తుకునేది ఎవరంటే అప్పుడు చూస్తారు అవునండి అది వస్తే ఇంకో సినిమా తీస్తాడు లేకపోతే దర్శకుల హీరో అంటే నేను నిర్మాతల హీరో అందుకని ఆ కష్ట తెలుసు కాబట్టి నేను ఈ రోజున కూడా డబ్బులు ఇస్తే రాను అనే మాట అనలా ఓకే ఇచ్చింది తీసుకుందాం అదే పైగా మీరు కృష్ణ గారి ఇన్ఫ్లుయన్స్ క్లాస్మేట్స్ కూడా కదా మీ ఇద్దరు అంటే కృష్ణ గారి తాలూకా ఈ ట్రాజెక్టరీ ఏదైతే ఉందో ఆయన వస్తూనే మోసగాడు మోసగాడు చేసేయడం వస్తూనే ఇంకేదో చేసేయడం వద్దంటుంటే అల్లూరి సీతారామరాజు తీసేయడం అసలు అవన్నీ చూస్తే మీకు ఎలా అనిపించిందంటే ఆ కృష్ణ ఈ కృష్ణ ఒకటేనా అదే అన్న కాలేజీలో ఉండేవాడు నోట్లో మాట కూడా బయటకు వచ్చేది కాదు మాట్లాడటం కూడా సినిమా షూటింగ్ లో తెగ మాట్లాడేస్తూ ఉండేవాడు బయట అవునండి బయట కూర్చోగానే ఏ సినిమా రిలీజ్ గానే ఇది ఫస్ట్ డే వచ్చి సెకండ్ ఎంత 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 బిజినెస్ చేస్తే అని చెప్తా ఉండేవాడు అందరు చూ అందరు కూర్చొని అసలు సార్గా ఉండేది ఆయన సినిమా అయినా బ్రహ్మాండంగా ఉంది నాగేంద్ర మన సినిమా అంటే అనుకున్నాను ఓకే సార్ కాంగ్రెస్ సార్ అన్న మర్నాడే కలిసే నేను జరిపోయింది ఎస్ ఎంఎం లో మెడల్ లో మరణ్ నిల సెట్ లకి వెళ్ళగానే ఏ నిన్న చెప్పిన రిపోర్ట్ తప్పయ్ నగరేంద్ర మన సినిమా క్లాప్ డబ్బులు పంపించేస్తున్నారు నాకు ఎలా రియాక్ట్ అవ్వలేదు తెలిసింది ఎంత బాగా చెప్పుకునేవాడో ఫైవ్ జీరో అంత ధైర్యం